రాజన్న ఆలయ అభివృద్ధిపై నిరసనగా బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మలు దగ్ధం చేయగా దీనికి నిరసనగా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి మాట్లాడుతూ అభివృద్ధిని అడ్డుకుంటే సహించేది లేదని, అభివృద్ధి కార్యక్రమంలో ప్రతిపక్ష పార్టీలు భాగస్వాములు కావాలని అన్నారు. నిన్నటి రోజున రాజన్న ఆలయ అభివృద్ధిని అడ్డుకోవాలనే ప్రయత్నంగా బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు చేసిన నిరసనలను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలాభిషేకం చేసినట్లు తెలిపారు. అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం జరుగుతుందని, అన్ని పార్టీలను సంప్రదించి ముందుకు వెళ్తున్న ప్రభుత్వాన్ని నిందించడం సరికాదన్నారు. ఇప్పటికైనా ఇలాంటి ఆలోచనలు ప్రతిపక్ష పార్టీలు మానుకోవాలని, ఆలయ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని గ్రామ శాఖ అధ్యక్షులు సామా మోహన్ రెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షులు గండి నారాయణ, ఎర్రం గంగా నరసయ్య, గడ్డం శ్రీనివాస్, గండి అశోక్, తర్రెలింగం, పల్లి గంగాధర్, ఇప్ప మహేష్, గోడికర్ హిరోజు, దయ్యాల శ్రీనివాస్, దాసరి గంగరాజన్ పాల్గొన్నారు.
vemulawada రాజన్న గుడి అసలే బంద్ లేదు, రోజు పూజలు జరుగుతున్నాయి లోపల. గుడి కమాను కొంచెం పెద్దగా కడతామని పరాడు కూడా చాలా చేస్తురు గంతే, ఏనాటికి గుడి బంద్ కాదు.
తప్పకుండా నడుస్తాయి అవి. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, ఇక్కడ ఏదో అభివృద్ధి ఏళ్ళ తరబడి అభివృద్ధి చేస్తామన్న టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని నిధులు కేటాయించలేదు. అదేవిధంగా బీజేపీ అంటే మాట మాటకు మేము హిందుత్వ వాదాన్ని ముంగటేసుకుంటారు, కానీ వాళ్ళు కూడా అభివృద్ధి ఎక్కడ చేసింది లేదు ఈ గుడికి. అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వాళ్ళే సీనన్న గారు దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని ఎట్లయినా గుడిని డెవలప్ చేయాలని తన అనుక్షణం తప్పిస్తుంటే దాని తనను తన కాళ్ళల్లో కట్టబెట్టే విధంగా ప్రతిదీ ఏదో ప్రోగ్రాం చేసుకుంటూ విమర్శించడం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే మీరు సలహాలు సూచనలు ఇవ్వండి తప్ప గుడి అనేది ఇంటి నిర్మాణం చేస్తే, నిన్ననే పెద్దలు చెప్పారు, ఇంటి నిర్మా నిర్మాణం చేస్తే అదే ఇంట్లో ఉండి నిర్మాణం చేసుకుంటామా, పక్క నుండి చేసుకుంటామా, అది గుర్తించాలి. ఏదన్నా ఉంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలను మీరు ఎట్లా ఓర్చుకోరు, కానీ దేవుని గుడి మీద కూడా మీరు అభివృద్ధిని కూడా అడ్డుకుంటున్నారు అంటే మీ ఆలోచన విధానం ఎట్లుంటుందో రాబోయే రోజుల్లో జనాలు గమనిస్తారని తెలియజేస్తూ ఏదైనా ఉంటే సలహాలు సూచనలు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం.
ఎందుకంటే కొన్ని పార్టీల నాయకులు, కొందరు బీజేపీ నాయకులు రాద్ధాంతం చేస్తున్నారు. vemulawada గుడిని ఒక్క వంద యాభై కోట్లతోని గత యాభై ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ గుడిని అభివృద్ధిలోకి తీసుకొస్తున్న ఎమ్మెల్యే అయితేమి, రేవంత్ రెడ్డి సర్కార్ అయితేనేమి, మరి దీన్ని జీర్ణించుకోలేక కొన్ని పార్టీలు వాళ్ళు సూచనలు ఇవ్వాలి. గుడి వెడల్పు ఎట్లయితుంది, అంతకుముందు నలభై ఏడు కోట్లతోని రోడ్లు వెడల్పు చేసినాం, ఇంకా ఇప్పుడు గుడి కూడా బ్రహ్మాండంగా విస్తరింపే చేసే కార్యక్రమంలో భాగంగా పదకొండు తారీఖు నాడు మరి పెద్దలు చెప్పినట్టు, మరి ఏదో వేద పండితులు చెప్పినట్టు భీమేశ్వరాలయం కూడా vemulawada అంటేనే మునులు, మునులవాడ, దేవుళ్ళవాడ. vemulawada లో భీమన్న గుడికైనా శంకరుడే, ఇక్కడ శివాలయం వచ్చినా శంకరుడే. ఇక్కడ పనులు నడుస్తున్నాయి. మన ఇంట్లో ఒక పిఓపి వర్క్ ఏదో సిమెంట్ సీలింగ్ వర్క్ వేసుకుంటాం, నాలుగు రోజులు ఇంట్లో ఒక ఆగమా? దీన్ని మతం దేశం రుద్దాలని కొందరు బీజేపీ నాయకులు మా వెంబడి కూడా ఉన్నారు. దేవుళ్ళు అక్కడ తీసుకొచ్చినప్పుడు మరి వాళ్ళు మంచిగా ఉన్నారు, పర్వాలేదు అన్నారు. మళ్ళీ వెనకటి నుంచి ఏదో మండల డిస్టిక్ ఆ లీడర్ అట వచ్చి దేవుడు ఉంటే ఎంత లేకుంటే ఎంత అని బీజేపీ నాయకులు మాట్లాడుతుర్రు.